సహోదరి సహోదరులు, నువ్వు విశ్వాసము కలిగి వారు గానుగులను లేక బాణాలను నింపినప్పుడు ఎలా నింపారట? అంచు వరకు నింపారు. నీళ్లను ద్రాక్షరసం చేయబోతున్నాడు. నీళ్లను ద్రాక్షరసమే ఆయన చేయబోతున్నప్పుడు ఎంత ఎక్కువ నింపితే అంత ఎక్కువ కదా నమ్మకం. అదే సోమరుడు ఏం చేస్తాడు? ఏమో మనం నింపిన తర్వాత ఒకవేళ ద్రాక్షరసంగా మారకపోతే మనం చేసిందంతా వేస్టే కదా. వెనకటికట ఇద్దరుంటే ఆ ఇద్దరు ముందుకెళ్ళి ఒకడు వడ చూపించాడట. వడ మీకు తెలుసు కదా, గారేమో కొంచెం సన్నగా ఉంటుంది, వడేమో కొంచెం ఉబ్బుతూ ఉంటుంది. ఆ వడను చూపించాడట. ఒకరిని అడిగాడట, నీకేం కనిపిస్తుందంటే, అబ్బా ఎంత చక్కగా ఉందో వడ అన్నాడట. రెండో వాడు, నీకేం కనిపిస్తుంది? ఎంత చక్కగా ఉందో రంధ్రం అన్నాడంట. వీడికేమో రంధ్రం కనిపించింది, వాడికేమో చూసేవాడిని బట్టి ఉంటుందండి. మీ సహోదరి సహోదరులు, ఒకడేమో దేవుని యొక్క అద్భుతాన్ని ముందుగా ఊహించాడు కాబట్టి అంచుల వరకు నింపేశాడు, లేక వాళ్ళు నింపేశారు. అదే మనలో కొంతమంది అయితే ఎవడో తెలుసండి, ఇంత ప్రయాసపడి ఇంత కష్టపడి ఆ బాణం నిండా చెమట కార్చి నీళ్లు నింపిన తర్వాత ఒకవేళ అద్భుతం జరగకపోతే ఎందుకు వచ్చిందిలే, ఓ పని చేద్దాం, వాడు నింపింది చూద్దాం, దాన్ని దేవుడు అద్భుతం చేసి ద్రాక్షరసంగా మారిస్తే అప్పుడు నా పని నేను చేస్తా అనుకోలేదండి. ఆరుగురు కలిసి ఆరుగు బాణలను సమానంగా నింపేశారండి. సమానంగానే దేవుడు అద్భుతము చేశాడు. ఈరోజు మన జీవితంలో దేవుడు అద్భుతములు చేయాలి అనంటే మొదటిగా నమ్ము, నువ్వు సేవి.